అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడ్డటం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ధరియ సహజ లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మీ కటక్షణ సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌఖ్యం కలదు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువ పెరుగుతుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది అనుకునే విధంగా ఆర్థిక అవసరాల తొలగను మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పట్టు వదులుకున్నా పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు రాజయోగం సిద్ధిస్తుంది పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగున సమయాన్ని వృధా చేయవద్దు అంతా మేలు చేకూరుతుంది ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగున ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు అదేవిధంగా సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్న చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్ఠలను సంపాదిస్తారు మనోదయంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది వియుక్త రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఆర్థికంగా మంచి ఫలితాలను సాధిస్తారు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు అదేవిధంగా ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు తరచూ నిర్ణయాలు మార్చుకున్నా జాగ్రత్త వహిస్తారు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటుంది ఆరోగ్యం కుదిరిపడుతుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు వృత్తి ఉద్యోగాలలో మంచి ఫలితాలను సాధిస్తారు పట్టు పనులు పూర్తి చేస్తారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు ఆరోగ్య నియమాలను పాటిస్తారు కలహాలకు దూరంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి అధికారులు యొక్క ప్రశంసలు ఏర్పరచుకుంటారు మొదలు పెట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు ఆత్మశక్తితో ముందుకు సాగుతారు వ్యాపార రంగంలో వారికి ముఖ్యమైనటువంటి సమస్యలు తెలుగున చేపట్టే పనిలో ఆటంకాలు తొలగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది శుభ ఫలితాలు సిద్ధిస్తాయితో ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి శుభ ఫలితాలను అందుకుంటారు చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన కీలక వివాదాలు ఓ వస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్త్ర ప్రాప్తి కలదు అదే విధంగా మానసికంగా దృఢంగా ఉంటారు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తు